మద్దూరుపాడు నుంచి భాష్యం స్కూల్ వరకు ప్రయాణాన్ని సురక్షితంగా, సౌకర్యవంతంగా మారుస్తూ 4 లైన్ల రోడ్డును నూతనంగా ఏర్పాటు చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అభివృద్ధి అంటే మాటలు కాదు, నాణ్యమైన పనులు అని నిరూపించిన నాయకుడికి కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పంటల పండుగ మీ జీవితాల్లో అభివృద్ధి, ఆనందం, సుఖ సంతోషాలను నిత్యం తీసుకురావాలని కోరుతూ షేక్ అల్హర్, కావలి నియోజకవర్గం ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం జలదంకి గ్రామంలో అయితే ఉన్నామండి. ఈ రోజు జలదంకి గ్రామంలో ముగ్గుల పోటీల సందర్భంగా అయితే ముఖ్య అతిథిగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు అయితే విచ్చేస్తున్నారనమాట. సో ప్రజెంట్ సారథ్యం మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు భోగి శుభాకాంక్షలు సార్ మా CMD news బృందం నుంచి. ఈ రోజు
మీకు కూడా అమ్మా, CMD news యాజమాన్యానికి మీకు అందరికీ నా శుభాకాంక్షలు అమ్మా.
ఎన్నో చోట్ల కూడా ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. అదే నేపథ్యంలో ఈరోజు జలదంకిలో కూడా ముగ్గుల పోటీలు జరిగాయి. అవన్నీ కూడా మీరు చూసారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచి సాంప్రదాయం అమ్మా ఇది. అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఉదయగిరి నియోజకవర్గం నుంచి చాలామంది, చాలా కుటుంబాలు బయటికి వెళ్ళి సెటిల్ అయిన పరిస్థితి ఉంది. మైగ్రేట్ అవ్వడం వల్ల రకరకాల రీజన్స్ తోటి బయటికి వెళ్ళారు. కానీ వాళ్ళు ఉన్న ఊరిని కానీ, వాళ్ళు ఉన్న మండలాన్ని కానీ, లేకపోతే వాళ్ళు ఉన్న నియోజకవర్గాన్ని మర్చిపోకుండా వెనక్కి వచ్చి, కుటుంబాలన్నీ కూడా వెనక్కి వచ్చి పండగ సీజన్లో ఎట్లయితే మన గోదావరి జిల్లాలో వెనక్కి వెళ్ళి పండగలు చేసుకుంటారో అదేవిధంగా ఈ రోజున ప్రతి పల్లికి కూడా వచ్చి టౌన్ నుంచి పండగలు చేసుకునే పరిస్థితి. ఇట్లా ఈ రోజున ముగ్గుల పోటీ అవ్వచ్చు, కబడ్డీ పోటీలు అవ్వచ్చు. ఈ ఇక్కడ జలదంకి మండలం వరే కాకుండా మిగతా అన్ని మండలాల్లో కూడా క్రికెట్ టోర్నమెంట్లని, రకరకాల టోర్నమెంట్లు, లేదంటే వాళ్ళు బయట నుంచి వచ్చినప్పుడు గ్రామ సమస్యలు వాళ్ళ దృష్టిలో పెట్టడం, వాళ్ళ దగ్గర ఏదైనా సహాయం తీసుకోవడం, లేదంటే నా దృష్టికి తీసుకురావడం, నన్ను కలవడానికి కూడా చాలామంది రావడం, ఇక్కడికి మంచి పండగ వాతావరణం ఇది. నేను అందుకని కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఒక్కొక్కసారి జనవరి 1 ఇటువంటి మేజరీ కూడా ఉండకుండా నేను పండగలకి ఖచ్చితంగా ఉండాలని నాకు అర్థమైంది. 2-3 ఏళ్ల క్రితమే అర్థమైంది ఇది. అందుకని నేను ఎక్కడ కూడా ఇళ్ళకి కూడా ఇంటికి కూడా పోకుండా పండగ 3 రోజులు నేను నియోజకవర్గ ప్రజలతోటి ఉండాలి, ఇక్కడ కార్యక్రమాలన్నీ చూడాలి. ఎందుకంటే ఎంతోమంది వచ్చే సందర్భం, పాపం ఎక్కడిచ్చో వస్తుంటారు వాళ్ళు, కలుసుకునే అవకాశం నాకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజులు ఇక్కడే నేను అన్ని కార్యక్రమాలు చూడడం జరుగుతూ ఉంది. రేపు సంక్రాంతి రోజున కూడా ఆఫీసులో కూడా అందుబాటులో ఉండబోతున్నాను. అందరినీ కూడా కలుసుకోవడం జరుగుతుంది. వారందరికీ కూడా మరొకసారి ఈ రోజున కనుమ, సంక్రాంతి, మన భోగి మూడు పండుగలు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మీ CMD news Madhu గారికి కానీ, మీ యాజమాన్యానికి కానీ, మీ స్టాఫ్కి కానీ అందరూ కూడా అందరికీ 4 రూపాయలు సంపాదించుకొని మీరు కూడా ఛానల్ కూడా అభివృద్ధి చేసుకొని వ్యాపార పరంగా కూడా ముందుకు వెళ్ళాలని మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను.
Thank you so much sir. Sankranti సందర్భంగా ఏపీ ప్రజలకు మీరు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఒకటమ్మా, ఏపీ ప్రజలు ఈ రోజున మీరు చూస్తే మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మన మంత్రివర్యులు లోకేష్ బాబు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే బలం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు కానీ, మన మోడీ గారి నాయకత్వంలో మీరు చూశారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. 18 నెలల్లో మనకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకొని మనం ముందుకెళ్ళాం. ఒక్క ఉదయగిరి నియోజకవర్గంలోనే దాదాపుగా 300 కోట్లతోటి అభివృద్ధి పనులు చేసుకున్నాం 18 నెలల్లో. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా అభివృద్ధి పనులు చేసుకొని ముందుకెళ్ళబోతున్నాం. జలదంకి మండలం ప్రత్యేకంగా ఒక రకంగా కొంతవరకు నీళ్లు అందుబాటులో ఉన్నా కూడా ఇంకా డెవలప్ అవ్వాల్సిన ఏరియాలు చాలా ఉన్నాయి. ఊళ్ళలో కానీ రకరకాల సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు. రోడ్ల సమస్య అవ్వచ్చు, లేకపోతే పేదలు వాళ్ళకి ఇబ్బంది అవ్వచ్చు. ఎంతోమంది పేదలు ఉండే ప్రాంతం ఇది కూడా జలదంకి మండలం. కొంత నీళ్లు వచ్చి డెల్టా లైట్గా ఉన్నా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ. జలదంకి మండలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మన మదన్న కానీ తిరుమల రెడ్డి కానీ మేమందరం కూడా సీరియస్గా తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇక్కడ ఏ ఏ లోపాలు ఉన్నాయి, అలాగే మన సోమశిల ప్రాజెక్టు కానీ, మన కావలి కెనాల్ కానీ, మన ఉత్తర కాలువ కానీ, కావలి కెనాల్ కానీ మన మండలంలో నుంచి వెళ్తున్నా కూడా ఇంకా కూడా తాగేదానికి నీళ్లు లేని పరిస్థితి. సోమశిల నీళ్లు కనీసం ఒక గ్లాసు నీళ్లు మన ఇంట్లోకి చేరే పరిస్థితి లేదు. దాని మీద కూడా మేము ప్రత్యేక దృష్టి పెట్టున్నాం. ఇంతకుముందు 40 ఏళ్లలో కూడా ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ మన కాలువ పక్క నుంచి వెళ్తున్నా కూడా మనకు వాడుకోవడానికి నీళ్లు కానీ తాగేదానికి నీళ్లు లేని పరిస్థితి ఇక్కడ. సో అవన్నీ కూడా కరెక్ట్ చేసుకుని ముందుకెళ్ళాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారు, నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా సర్దుబాటు చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. అలాగే లోకేష్ బాబు గారి నాయకత్వంలో కానీ బాబు గారి నాయకత్వంలో కూడా ఛాలెంజెస్ ఉన్నాయి, అవన్నీ మనం సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ సంక్రాంతి సందర్భంగా మళ్ళీ వచ్చే సంక్రాంతి లోపల ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని ఇంక ముందుకు వెళ్తామని ఆశాభావం వ్యక్తం చేస్తూ డెఫినెట్గా ఆ వేలో మేము ప్రయాణం చేస్తున్నాం.
సార్, మీరు పర్సనల్గా ఇప్పటివరకు ఎన్నో సంక్రాంతులు చూస్తున్నారు కదా, ఈ సంక్రాంతి సందర్భంగా మీకు బాగా గుర్తుండిపోయిన మెమరీ ఏదైనా మా మీడియాతో పంచుకుంటారా?
లేదమ్మా, ఇక్కడికి వచ్చిన తర్వాతనే సంక్రాంతి అంటే నేను చిన్నప్పుడు మామూలుగా మనం అటెండ్ అయ్యేవాళ్ళం. భోగి పండుగ అంటే భోగి పండుగ చేసుకోవడం అదంతా తెలుసు. అమెరికా వెళ్ళిన తర్వాత 25 ఏళ్ళు అమెరికాలో ఉన్నాను. అమెరికాలో ఉన్నప్పుడు ఏంటంటే సంక్రాంతి అక్కడ కూడా చేసుకుంటాం, కానీ ఈ పల్లె వాతావరణం, ఈ ఎన్విరాన్మెంట్ రాదు అక్కడ మనం ఎంత చేసుకున్నా కూడా. నేను 3.5 సంవత్సరం అయింది మన ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చి. 3.5 సంవత్సరం నుంచి కూడా దాదాపుగా అన్ని పండుగలకే అటెండ్ అవుతా ఉన్నాను. ఇక్కడ ఊళ్ళతో ఇక్కడ కలిసి చేసుకోవడం అనేది మంచి అనుభూతి అమ్మా. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా నాకు బాగా నచ్చిన ఇదేంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి పల్లె, ప్రతి మండలం కానీ వారిని ఎవరు మర్చిపోలేదు. బయటికి వెళ్ళినా కూడా మా ఊరు పోవాలి, మా వాళ్ళంతా అక్కడ ఉన్నారు, మా మండలానికి వెళ్ళాలి, వాళ్ళంతా ఉత్సాహం చూపెడుతున్నారు. అంటే బాగా చదువుకొని బిజీగా ఉన్న IT వాళ్ళు అవ్వచ్చు, మంచి పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా మా ఊరికి వెళ్ళాలి, సంక్రాంతి టైంకి మా ఊరికి వెళ్ళి మా నలుగురిని పలకరించాలి అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. అది మంచి పరిణామం కూడా. ఒక నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే అందరం తలా ఒక చేయేస్తే కానీ ముందుకు పోలేని పరిస్థితి కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ట్రస్టులు కూడా పెట్టున్నారు, చాలా ట్రస్టులు పెట్టున్నారు. నిన్న ఒక ట్రస్ట్ అటెండ్ అయ్యాను, నిన్న మనసు ఫౌండేషన్ వారు చూసాం.
వరికుంటపాడు కనియంపాడులో దాదాపుగా మన అదృష్టం అది. ఈ రోజున మన ఉదయ నియోజకవర్గ గడ్డ మీద 3 కోట్ల బుక్స్, అంటే పాత ఆంధ్రపత్రిక అవ్వచ్చు, లేకపోతే ఎక్కడెక్కడో చిన్న చిన్న బుక్స్ అవ్వచ్చు, అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని వచ్చి వాటిని డిజిటలైజ్ చేసి, అలాగే మళ్ళీ ఆ బుక్ను మళ్ళీ రీబిల్డ్ చేసి వారికి మళ్ళీ సోర్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి అందించడం జరుగుతూ ఉంది. పెద్ద గొప్ప కార్యక్రమం అది. మన ఉదయగిరి నియోజకవర్గ పిల్లలు చేస్తున్నారు ఆ కార్యక్రమం. ఎవరు 10th class intermediate చదువుకున్న పిల్లలు 4-5 స్కానర్స్ పెట్టుకొని అక్కడ చేసే పరిస్థితి ఉంది. అట్లాగే సీడ్స్ సంస్థ అవ్వచ్చు, ఇట్లా కొన్ని ఫౌండేషన్స్ ఉన్నాయి. మనది కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అవ్వచ్చు, కొన్ని ఫౌండేషన్లు చాలామంది చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మందంటే నేను రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి, రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి నేను ఎలివేట్ అయ్యాను కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అని. తెలియని ట్రస్టులు చాలా ఉన్నాయి, తెలియని పనులు, తెలియని హెల్ప్ చాలామంది చేస్తున్నారు. ఇప్పుడు అన్నోళ్ళు కానీ ఈరోజు ఈ కార్యక్రమం దాదాపు ₹1,00,000 ఖర్చు అయి ఉంటుంది. సో అంతా వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని చేసే పరిస్థితి. వారందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇంకా కూడా ఇంకా ముందుకు రావాలి, ట్రస్టుల నుంచి కానీ ఇంకా సహాయం ఇంకా రావాలి ఉదయగిరి నియోజకవర్గానికి అని కోరుకుంటా ఉన్నానమ్మా.
సార్, మీ తరపున అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి.
అలాగే మరొకసారి అమ్మా, నేను ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొక్కసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, భగవంతుడు మీ కుటుంబాలందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి పిల్లలు భవిష్యత్తు బాగుండేలాగా కోరుకోవాలి, ముందుకెళ్ళాలని, అలాగే వచ్చే సంక్రాంతి టైంకి ఎంతోమంది పిల్లలు గ్రాడ్యుయేట్స్ అవుతారు, పిల్లల డెవలప్మెంట్ కానీ ఉద్యోగాలు రావాలంటే ఉద్యోగాలు కానీ మీ కోరికలు తీరాలని, కష్టాలు తొలగిపోవాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతాను.
Thank you sir. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే జలదంకిలో అయితే ముగ్గుల పోటీలో, అదేవిధంగా కబడ్డీ పోటీలు అయితే ఎంతో బాగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది మహిళలు కూడా ఇక్కడికి వచ్చి ఎంతో ఉత్సాహంగా అయితే ఇక్కడ ముగ్గులందరినీ కూడా వేశారు. ప్రైజెస్ మనీ కూడా గెలుచుకున్నారు. ఒక్కొక్కరికి first prize, second prize, third prize అని కూడా ఎంతో ఆనందంగా అయితే ఇళ్ళకి చేరుకున్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ రావడం అయితే జరిగింది. సో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు అయితే ఇక్కడంతా కూడా చూసి అందరినీ కూడా పలకరించేసి అయితే ఇప్పుడు వెళ్తూ ఉన్నారు. చూస్తున్నారు కదండి, సరదాల పండుగ సంక్రాంతి పండుగ. ఈ పండుగను కూడా ప్రతి ఒక్కరూ ఆనందాలతో జరుపుకోవాలని చెప్పి మా CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా భోగి శుభాకాంక్షలు మా CMD news బృందం నుంచి. కెమెరామ్యాన్ సాయి తోటి కామాక్షి, జలదంకి గ్రామం నుంచి.
ఎన్నో ఏళ్లుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న తుమ్మలపెంట రోడ్డుకు ఎన్నికల ముందు ఇచ్చిన మాటను మాటగానే కాకుండా పని చేసి చూపించి తుమ్మలపెంట తీర ప్రాంతవాసుల ఏళ్ల కలను నెరవేర్చిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి అభివృద్ధి అంటే మాటలు కాదు పనులు అని నిరూపించిన నేతకు తుమ్మలపెంట గ్రామ ప్రజలకు తీర ప్రాంత వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పంటల పండుగ మీ జీవితాల్లో ఆరోగ్యం, ఆనందం, సమృద్ధి, శాంతిని నింపాలని కోరుకుంటూ ఇట్లు మీ దాసరి మహేంద్ర, 11వ వార్డు టీఎన్టీయూసీ పట్టణ ప్రధాన కార్యదర్శి, కావలి, నెల్లూరు జిల్లా.